మేము ఇప్పుడైతే కురుమూర్తి జాతరలో ఉన్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు జాతరలో ఉన్నాము, ఇప్పుడే జాతరకు వచ్చినాము. ఇప్పుడు మేమైతే ఉద్దాల కోసం వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు ఉద్దాలు వస్తాయి. ఇక అక్కడ నుంచే ఉద్దాలు వస్తాయి, ఆ కాంపౌండ్ నుంచి. ఇంకా నేను, వాళ్ళు, మా వాళ్ళు అందరం కలిసి వాటి కోసం వెయిటింగ్ చేస్తున్నాం. చాలా అంటే చాలా జనాలు వచ్చారు. ఇక మా ఇల్లు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ముగ్గురు. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మంచిగా ముచ్చట్లు పెడతారు. అగో గుట్ట పైన దీపం చూడండి. యుద్ధాలు వచ్చేటాలకు టైం పడుతుంది కాబట్టి మేమైతే గోపి మంచూరియా తింటున్నాము. ఇక్కడ బాణసంచారం కూడా జరుగుతుంది. యుద్ధాలు వచ్చే ముందు ఇట్లా సిగాలు సిగాలు నింతారు. ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది ఇక్కడ. అగో ఆ లైట్లు మెరిసే కాడ అక్కడి నుంచి దేవుడు వస్తున్నాడు, కురుమయ్య స్వామి. సిగాలు అయితే ఫుల్ నింతున్నారు. ఇంకో దగ్గరకు వచ్చేసింది చూడండి. చాలా మంది జనాలు అయితే ఇక్కడ ఉన్నారు. ఇగో స్వామి వారు చూడండి.
ఇంకో స్వామివారు స్వామివారి పాదాలను తీసుకెళ్తున్నారు. వీటిని వద్దాలంటారు. తర్వాత మేము మొత్తం జాతర మొత్తం తిరుగుతున్నాము. రంగుల రత్నం ఇట్లా సూపర్ అంటే సూపర్గా అనిపించినాయి. సూపర్ ఉంటే సూపర్ ఉన్నాయి. లైట్స్ తోటి మెల్లమెల్ల మెరిసిపోతుంది జాతర మొత్తం. ఇక ఇక్కడ ఆలుగడ్డ చిప్స్ చేస్తున్నారు. చిన్నపిల్లలు ఆడుకున్న గుర్ర సవారీ కారు చూస్తున్నారు కదా, ఇక్కడ పిల్లలు ఆడుకున్న గేమ్స్ ఉన్నాయి. రంగుల రత్నం. ఇక మా అల్లుడు మా కోడలు చూడండి ఎంత ఎంజాయ్ ఆడుతున్నారు బోటింగ్లో ఎంజాయ్ చేస్తారు మా అల్లుడు మా కోడలు. చిన్నపిల్లలు ఆడే బోటింగ్. ఇంకో రంగుల రత్నం. కింద నుంచి చూస్తుంటే మస్తు భయం అవుతుంది. పైనుంచి వాళ్ళు ఎట్టా ధైర్యంగా ఉన్నారు. ఇంకా మా అల్లుడు కారు నడుపుతుండ్రు, మా కోడలు కూడా కారు నడుపుతుంది. మా చిన్న అల్లుడు మా కోడలు కారు నడుపుతుర్రు. ఫుల్ ఎంజాయ్ చేస్తారు వాళ్ళైతే. మావాడైతే ఏలాడబడ్డాడు కారుకు నడపకుండా. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
వాడు చూడు ఎట్లా, వీడు వీడు చూడు ఎట్లా పడుతున్నాడు. వీడు వీడు వాడు చూడు ఎట్లా ఉన్నాడు అంటే బలిలా కత్తుకపోయిండు. బండి తోలు బే.